హాయ్, హలో, నమస్తే. Welcome back to Sowbhagya vlogs. Welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇదైతే మార్చి సెకండ్ అండి. March second Sunday Sunday vlog కాస్త లేట్ అయిందండి, ఏమనుకోవద్దండి. కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల పెట్టలేకపోయినాను. అర్లీ మార్నింగే సెవెన్ థర్టీ కల్లా పూజ అయితే ముగించుకున్నానండి. శనివారం చేయాల్సిందే, కానీ ఊరికి వెళ్ళాల్సిన పని ఉందని చెప్పేసి సండే చేసేసానండి. కలసం పెట్టి పూజ అయితే చేశాను. ఈ విధంగా అర్లీ మార్నింగే పూజ కంప్లీట్ చేసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదండి. ఆ డే మొత్తం పాజిటివ్నెస్తో ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుంది. అందరూ ఈ విధంగానే చేస్తారనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా మంచి ఫీలింగ్ కలుగుతుంది. దేవుణ్ణి ఈ విధంగా డివోషనల్గా మనము అర్లీ మార్నింగే చేసుకున్నామనుకో ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుంది, అందరికీ మంచి జరుగుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా హారతి అయితే ఇచ్చేసిన తర్వాత ఇక్కడ ధూపం అయితే వెలిగించాలి కదండి. ధూపం వెలిగించేసి ధూపం ఇచ్చేసామనుకోండి, ఫైనల్గా దేవుడు ఓకే ప్రశాంతంగా మంచి ఫీలింగ్ కలుగుతుంది. ఫైనల్గా ధూపం అయితే అయిపోయిందండి. ఇంకా తులసి కోట దగ్గర పూజ చేసుకోవాలి. ఇదండి తులసి కోట దగ్గర కూడా దీపం వెలిగించేసి పూజ చేసేసుకున్నాను. మా గాయత్రి తులసి అండి, చాలా బాగా వచ్చింది. ఇంకా ఉసిరి చెట్టు ముగ్గు అయితే బాగుంది కదండి. ఈ విధంగా అల్లే ముగ్గులు అయితేనే నాకు చాలా ఇష్టం అండి. ఇంకా పూజ అవ్వగానే సెవెన్ థర్టీ కల్లా ముగించుకొని పక్కన పాపది ఓనీ ఫంక్షన్ ఉందండి. అర్లీ మార్నింగే పాపకైతే పసుపు నీళ్ళతో స్నానం అయితే చేయిస్తున్నారు. ముత్తైదువులందరూ వచ్చి పాపకు వాటర్ వేయాలని చెప్పి అన్ పిలిస్తే వెళ్ళామండి, వాటర్ వేద్దామని చెప్పేసి. అదే పసుపు నీళ్ళు అనమాట ఓనీ ఫంక్షన్కి. మా సైడ్ అయితే ఈ విధంగానే చేసుకుంటారండి. ఫంక్షన్ అయితే పాప పెద్దదైన తర్వాత నైన్త్ డేనో లెవెన్త్ డేనో ఫంక్షన్ అయితే మంచి రోజు చూసి పెట్టుకుంటారండి. ఇదండి మా ఇంటి నైబర్స్ అందరూ అర్లీ మార్నింగే వచ్చేసారు రెడీ అయిపోయి. పాప పేరైతే హేమ అండి. అందరూ గ్రూప్ ఫోటో దిగాలని చెప్పేసి ఆయన ఫస్ట్కే అమ్మాయికంతా మళ్ళీ పసుపు పూసేస్తే అంతా ఇది ఉంటుందని చెప్పేసి ఫస్ట్ గ్రూప్ ఫోటో అయితే తీసేస్తున్నాడు. నేను పిల్లలకైతే ఇచ్చానండి ఫోను, కాస్త వీడియో తీయండిరా అని చెప్పేసి. వాళ్ళు అటు ఇటు ఇటు అటు అని తిప్పేస్తున్నారు. అందులోనూ సన్లైట్ చాలా ఉందండి. ఆపోజిట్ సన్లైట్ వల్ల వీడియో అయితే సరిగ్గా రాలేదు. ఇంకా వాటిని నేనైతే అప్లోడ్ చేస్తున్నాను, మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి. అమ్మాయి కూడా ఫీ హ్యాపీ ఫీల్ అవుతుంది కదా, ఒక మెమొరబుల్గా ఉంటుందని చెప్పేసి. ఇక్కడ పసుపు రాస్తుంది అయితే వాళ్ళ మేనత్త అండి, అమ్మాయి వాళ్ళ నాన్న వాళ్ళ అక్క.
ఫస్ట్ మా సైడ్ అయితే సార్ మేనత్త గారే ఈ విధంగా ఫస్ట్ అయితే పసుపు రాస్తారండి. ఆవిడ పూసిన తర్వాత ఇంక వన్ బై వన్ నైబర్స్ అందరూ ఒక్కొక్కరుగా పూసి బొట్టు అయితే పెడతారండి. ఈ పసుపు నీళ్ళ కార్యక్రమం తర్వాత ఫంక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది. సండే మంచి రోజు అని చెప్పేసి పెట్టుకున్నారండి, మార్చి సెకండ్. ఈ అమ్మాయి సౌభాగ్య అమ్మాయి అయితే బెంగళూరులో ఉంటుందండి, సాఫ్ట్వేర్, మా నైబర్ అమ్మాయి. సండే వచ్చింది కాబట్టి ఈ విధంగా ఫంక్షన్ కూడా అటెండ్ అయిపోయింది అమ్మాయి. ఇంకొక్కొక్కరిగా ఒక్కొక్కరిగా పసుపు రాసి కుంకుమ అయితే పెట్టేశారండి ముత్తైదువులు వచ్చిన వాళ్ళందరూ. సన్లైట్ అయితే ఉందండి, వీడియో అయితే సరిగ్గా రాలేదు, ఎక్కువ ఆపోజిట్ సన్లైట్ చాలా ఉంది. ఇంకా చివరిగా నేనైతే పెట్టానండి పసుపు అందరూ, ఎందుకంటే నేను వీడియో తీసుకోవాలి కదా అని చెప్పేసి. ఇంకా జడ కూడా వేసుకోలేదండి, ఆ విధంగానే వచ్చేసాము. టైం అవుతుంది కదా అని చెప్పేసి మళ్ళీ అమ్మాయిని రెడీ చేసి ఫంక్షన్కి అయితే రెడీ చేయాలని చెప్పి పసుపు నీళ్ళ కార్యక్రమం అయిపోతే ఆయన ఫోటో కోసం ఫోజ్ పెట్టమంటారు కదండి, కుంకుమ పెట్టేసి మరి చేతికి పసుపు రాసి ఈ విధంగా. ఆ అబ్బాయి అయితే వాళ్ళ తమ్ముడండి. వీళ్ళందరూ త్రీ సిస్టర్స్ ఒక తమ్ముడు అండి వాళ్ళు. ఈ విధంగా చేతులకైతే పసుపు రాసుకొని ఫోటో ఫోటోకి ఇట్లా ఫోజ్ అయితే ఇవ్వమని చెప్పారు ఒక సిక్స్ మెంబర్స్ దాకా. అమ్మాయి తల వైపు చుట్టూ ఇదైతే అక్కడ వీడియో తీయలేదండి, పిల్లలైతే గిన అక్కడైతే కట్ చేశారు. ఇంకా ఒకరున్నారు ఫోటో తీయించుకోవడానికి పసుపు పెట్టని చెప్పి మేము సైడ్ అయిపోయామండి. ఈ విధంగా పసుపు అయితే రాసుకొని రెడీ అయిపోయాము అమ్మాయి చుట్టూ ఇట్లా చేతులు పెట్టడానికి. దాని తర్వాత ఇక్కడైతే వాటర్ వేస్తున్నారు మేనత్త మేనమామ మామ వేస్తున్నారండి. ఫస్ట్ వాళ్ళ చేతుల మీదుగా ఈ విధంగా అయితే పోస్తారు. పాపం చల్ల నీళ్ళు పోస్తున్నారండి ఎర్లీ మార్నింగ్ అమ్మాయికి. ఆడపిల్లలు ఉంటే ఇది ఒక సంతోషం కదండి. ఇంకా మేము కూడా తలా వచ్చిన వాళ్ళందరూ తలా రెండు చెంబులు అయితే ఈ విధంగా వేశారండి. అందరూ ఒక్కొక్కరుగా వచ్చి ఆడపిల్ల ఉంటే ఇది ఒక సంతోషం కదండి. ఇలా ఓనీ ఫంక్షన్ చేస్తే చాలా బాగుంటుంది. సడన్గా రైల్వే స్టేషన్ ఎందుకు అనుకుంటున్నారా? నేను ఊరికి వెళ్తున్నానండి. ఎక్కడికంటే తిరుమల. మనకి ఇప్పుడు డైరెక్ట్ ట్రైన్స్ అయితే లేవు కదండి, అన్నీ ప్రయాగకు వెళ్ళిపోయాయి కదా, తిరుమల ట్రైన్స్ అయితే లేవండి. మేము ఇప్పుడు ధర్మవరంకి వెళ్ళి అక్కడి నుంచి టూ ట్వంటీకి ఉందండి ట్రైను. ఎవ్రీ డే ఉంటుంది చూడండి నర్సాపూర్ ఎక్స్ప్రెస్. ఎవరికైనా తెలియని వాళ్ళు తెలియని వాళ్ళు ఉంటే దానికి వెళ్ళొచ్చు మీరు ఇప్పుడు.
సండే అయితే ఇది ట్రైన్ ఉంటుందండి లెవెన్కి. ఇది వచ్చి కన్యాకుమారి దాకా వెళ్తుండ వెళ్తుందండి. ఇది ట్రైన్ ఏం పేరో నాకు తెలియదు కానీ లెవెన్కి స్టార్ట్, లెవెన్ ఫార్టీకి అట్లా స్టార్ట్ అవుతుంది. ధర్మవరం కల్లా ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ ఫార్టీకి వదులుతుందండి. ఇది ఇది సండే మాత్రమే ఉంటుంది. కన్యాకుమారి దాకా వెళ్తుందంటండి. మీకు ఎవరికైనా యూజ్ అయితే యూజ్ చేసుకోండి. అక్కడ డైలీ నర్సాపూర్ ఎక్స్ప్రెస్ అయితే ఉంటుందండి. ధర్మవరం నుంచే దాని డిపో స్టార్ట్ అవుతుంది ట్రైను. ఈవినింగ్ సెవెన్ కల్లా మనకి తిరు తిరుపతిలో వదులుతుందండి. మీరు ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వెళ్ళొచ్చు, తిరుమ తిరుమలకి వెళ్ళే వాళ్ళు ఉంటే. ట్రైన్లో ఇంక ఇక్కడ ధర్మవరంకి వచ్చి ఎక్కేసామండి ధర్మవరం ట్రైను. అక్కడైతే ఫుల్ రష్ అండి. ధర్మవరం వరకు నిలబడే వచ్చాము ఆ ట్రైన్కి అయితే. ఇంక ఇక్కడ ఈ ట్రైన్ అయితే ఎక్కాము. ఇది టూ ట్వంటీ టూ థర్టీ కల్లా స్టార్ట్ అవుతుందండి ధర్మవరంలో. దాని ఓన్ ప్లేస్ అదే. మళ్ళీ మీరు తిరిగి రావాలి ఇదే ట్రైన్కి అనుకుంటే అర్లీ మార్నింగ్ ఫోర్ ట్వంటీ కల్లా స్టార్ట్ అవుతుందండి. చూసుకోండి, తిరు తిరుపతిలో ఇదే ట్రైనే మళ్ళీ ఫోర్ ట్వంటీకి స్టార్ట్ అయ్యి నైన్ థర్టీ ఎగ్జాక్ట్గా నైన్ థర్టీ కల్లా ధర్మవరంకి విడుస్తుందండి ఈ ట్రైను. మీరు తెలియని వాళ్ళు ఉంటే ఎవరైనా ట్రై చేయండి ఈ ట్రైన్కి అయితే, తిరుమలకి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు. ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కాబట్టి మాకు తొందరగానే దర్శనం అయిపోయిందండి. రష్ అయితే కాస్త తక్కువగానే ఉన్నారు. మీరు కూడా వెళ్ళాలంటే వెళ్ళండి. ఇప్పుడు ఇంటర్ ఎగ్జామ్స్ అయిపోయాయి, ఇంకా టెన్త్ స్టార్ట్ అయినాయి. మొన్న మండే మండే స్టార్ట్ అయినాయండి నిన్న. చూడండి మా వాడు, వాడికి విండో సీటే కావాలండి. ఎక్కడున్నా కూడా అన్నీ చూస్తా కూర్చుంటాడు. పిల్లలకి అంతే కదండి, మనము అంతే. ఇప్పటికి ఈ వయసు అయినా కూడా విండో కావాలి అనుకుంటాం. కాకపోతే పిల్లలకి త్యాగం చేశాను అంతే. నేను కూడా విండో లేని కూర్చోను. ఎగ్జాక్ట్గా సెవెన్ కల్లా దించిందండి తిరుపతిలో. ఇంకా పక్కనే కదండి ఇదండి విష్ణు నివాస్, ఇదండి విష్ణు నివాస్ బిల్డింగు. ఇందులో భోజనం కూడా పెడతారండి మనకు. బిస్మిల్లాబాద్ పెరగన్నం కూడా పెడతారు. ఇక్కడ ఫస్ట్ అయితే లైన్లో కూర్చోవాలి, అవన్నీ తర్వాత. మనకి దర్శనానికి టికెట్ దొరికిందంటే ఇంక హ్యాపీగా ఎక్కడైనా తినేయచ్చు కదని చెప్పేసి రావడం రావడమే లగేజ్తో పాటు అక్కడ లైన్లో కూర్చున్నాము. త్రీ ఫోర్ లైన్స్ ఉన్నాయి. ఇంకా టోకెన్ అయితే నైన్ నైన్కి అంతా ఇస్తారు చూడండి. నైట్ నైన్ ఓ క్లాకే స్టార్ట్ చేస్తున్నారు. ఇంతకుముందు నేను వెళ్ళినప్పుడు అక్టోబర్లో వెళ్ళినప్పుడు మీకు చూపించాను, అర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి ఇచ్చారు. ఇప్పుడైతే చూడండి నైట్ నైన్కే స్టార్ట్ చేస్తున్నారు. హ్యాపీగా నైన్కి అంతా తీసేసుకొని పైన తిరుమలకి వెళ్ళిపోవచ్చు మీరు. మధ్యాహ్నం ఒంటి గంటకి ఇచ్చారండి. మండే మధ్యాహ్నం ఒంటి గంటకి ఇచ్చారు. ఇంకా బస్ ఎక్కేసి పైకి తిరుమలకి వెళ్ళిపోయామండి. తిరు కొండ మీదకి వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ దేవుని దగ్గర కూర్చున్నామండి. గోపురం దగ్గరికే వచ్చేసాం డైరెక్ట్. అక్కడే స్వామి దగ్గర నిద్ర చేయొచ్చు కదా అని అక్కడికి డైరెక్ట్గా వెళ్ళిపోయాము. కాసేపు పడుకుందామని చెప్పి ఇంకా తీసుకొచ్చిన రైస్ ఉంటే తినేసామండి. ఇంతేనండి. మళ్ళీ ఒక వ్లాగ్తో నేను మీ ముందుకు వస్తాను. Okay, thanks for watching.